రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం కొండలేని తేనెటీగల ద్వారా జుంటు తేనె, ఈ పింగళి వెంకటేశ్వరరావు గారు ఈ జుంటు తేనెని గత 10 సంవత్సరాలుగా తీస్తున్నారు. ఈ జుంటు తేనె అనేది ఎట్లా తీస్తున్నారు, ఇది ఎవరి ద్వారా నేర్చుకున్నారు, ఎక్కడి నుంచి తెలుసుకొని తీస్తున్నారు అనేది ఇప్పుడు వారి మాటలోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ జుంటు తేనె అనేది మీరు ఎక్కడి నుంచి తెలుసుకొని చేస్తున్నారండి?
ఫస్ట్ నేను మా గురువు గారు ప్రిన్సిపల్ సైంటిస్ట్ డాక్టర్ మోహన్ రావు గారు. సో ఆయన ఏంటంటే తేనెటీగల క్లాసులు నిర్వహించారు ఒక వారం రోజులు. ఆ క్లాసులకి వెళ్ళినప్పుడు వారం రోజుల క్లాసులో ఆ లాస్ట్ డే ఈ స్టింగ్లెస్ బీస్ గురించి చెప్పడం జరిగిందండి. వీటికి కొన్ని ఉండవు, అలాగే ఇవి కొట్టవండి, దీంట్లో మెడికల్ ప్రాపర్టీస్ ఎక్కువ అని చెప్పారు. సో చెప్పినప్పుడు వీటిని పెంచాలని నేను ఫిక్స్ అయ్యానండి.
మామూలుగా ఉన్న తేనెకి ఈ జుంటు తేనెకి తేడా ఏమిటండి?
మన దేశంలో 4 రకాల తేనెలు ఉన్నాయి. అందులో ఒకటి కొండ తేనె, రెండవది పుట్ట తేనె, మూడవది కర్ర తేనె, అండ్ అలాగే నాలుగోది వచ్చేసి పుల్ల తేనె అంటారు, ముసిరి అంటారు, ముసిరి తేనె. ఇవి ట్రైగోనా జాతికి సంబంధించినటువంటి తేనెటీగలు అనమాట. ఈ స్టింగ్లెస్ బీస్ ఉన్నాయని చాలామందికి తెలియదండి.
ఎట్లా పెంచుకుంటారండి వీటిని?
ఫస్ట్ ఏంటంటే ఈ తేనెటీగలు పెంచడానికి మనం ఒక బాక్స్, చెక్క బాక్స్ తయారు చేసుకోవాలండి. ఇవి నేను కార్పెంటర్ దగ్గర చేయించాను. ఆ బాక్స్ కొలతలు ఏంటంటే అడుగు పొడవు, అరడుగు వెడల్పు, అరడుగు ఎత్తు అనమాట. సో ఈ కొలతలతో బాక్స్ని తయారు చేయడం జరిగింది. తయారు చేసిన ఈ బాక్స్లో నేను ఫారెస్ట్ నుంచి బీస్ కలెక్ట్ చేసి ఈ బాక్స్లో నింపుతానండి. బీస్ ఎలా అంటే ఇది ఒక కాలనీ ఉంటుందండి. ఈ బీస్ మొత్తాన్ని కలిపి ఒక కాలనీ అంటారు. సో ఈ కాలనీలో హనీ బీస్ మొత్తం ఉంటాయి, I mean drones ఉంటాయి, తర్వాత వచ్చేసి క్వీన్ ఉంటుంది. ఈ తేనె బాక్స్ ఏంటంటే ఫారెస్ట్ నుంచి మనం కలెక్ట్ చేసే క్రమంలో ఆ బ్రూడ్ కలెక్ట్ చేసి యాజ్ యూజువల్గా తీసేసి ఈ బాక్స్లో పెడతామండి. ఈ బ్రూడ్లు జనరల్గా మట్టి తొర్రలోను, మట్టి దెబ్బల్లోను, చెట్టు తొర్రలోను, రాళ్ళ సందుల్లో కూడా పెడుతుంటాయండి. వీటిని ఏంటంటే చాలా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే ఈ బీస్ చాలా డెలికేట్గా ఉంటాయి. చాలా అంటే చాలా డెలికేట్ అండి. సో చాలా స్మూత్గా తీయాలి. తీసి అందులో క్వీన్ ఉందా లేదో ఒకసారి అబ్జర్వ్ చేయాలి. చేసి క్వీన్తో పాటు తీసేసి ఆ బాక్స్లో పెట్టి, అంటే దానిలో పాటుగా క్వీన్తో పాటు క్వీన్ వస్తే, అలాగే డ్రోన్ బీస్ వస్తే, తర్వాత వర్కర్ బీస్ వస్తే క్వీన్తో పాటు, అండ్ వీటితో పాటు అంటే పోలిన్ హల్లింగ్ కూడా వస్తే, ఇవి కూడా ఆ బాక్స్లో మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత బాక్స్ పైన చిన్న సూపర్ క్యాత్ లాంటి కవర్ వేసేసి ఇన్నర్ కవర్గా పైన క్యాప్ క్లోజ్ చేస్తే సరిపోద్దండి. ఈ తేనెటీగలకు ఉన్న ప్రత్యేక లక్షణం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బాక్స్ని వదిలిపెట్టి వెళ్ళవండి, అంటే డిస్ట్రాయ్ అవ్వవు. సో ఇవి ఎంతకాలమైనా ఉంటే ఉంటూ త్వరితగతిన హనీ కలెక్ట్ చేస్తుంటే, అలాగే పోలిని కలెక్ట్ చేస్తే బ్రూడ్ కూడా త్వరగా డెవలప్ అవుద్దండి. కొంచెం దీని గురించి అనుభవం ఉంటే కనుక దీని నుంచి ఆ క్వీన్ ఎగ్ రాగానే దీన్ని సపరేట్ చేసుకుని సపరేట్ కాలనీలో అంటే వేరే బాక్స్లో పెట్టుకుంటే అది సపరేట్ కాలనీ అవుద్ది. ఇలా వీటిని పెంచుకోవచ్చండి.
దీనికి ఎన్ని రోజులకి తేనె వస్తుందండి?
ఏదన్నా మనం పంట దగ్గర పెట్టుకుంటే నెలకు ఒకసారి తీసుకోవచ్చండి. ఇంకా బాగా తేనె ఉంటే కనుక, I mean ఇంకా బాగా ఫ్లవరింగ్ ఉంటే 15 రోజులకు ఒకసారి కూడా తీసుకోవచ్చు. లేదా మనం మిద్దె తోటలో లేదంటే మనకి ఏదైనా ఫామ్ హౌస్ లాంటివి ఉంటే కనుక అందులో పెట్టుకున్నట్టయితే మీరు 2 నెలల నుంచి 3 నెలలకు ఒకసారి హనీ కలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఈ హనీ కూడా 150 గ్రాముల నుంచి 250 గ్రాముల వరకు వస్తుంది సార్. సో అన్ని తేనెటీగల్లా కాకుండా ఈ తేనెటీగలకు ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఇవి ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత చిన్న పుష్పాల నుంచి కూడా ఇవి మకరందాన్ని కలెక్ట్ చేయగలుగుతాయి. అన్ని తేనెటీగలు తేనెటీగ కూర్చోగానే కొన్ని రకాల చిన్న పూలు వంగిపోతాయి. సో దాని నుంచి తేనెటీగలు మకరందాన్ని కలెక్ట్ చేయాలి, బట్ ఇవి కలెక్ట్ చేస్తాయి.
ఇవి దోమల్లాగా చిన్నగా ఉంటాయి కాబట్టి.
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ.
చెప్పండి.
ఆ కారణం చేత ఇవి ఎంత చిన్న పుష్పంలోకైనా కానీ చొచ్చుకుపోయి మకరందాన్ని కలెక్ట్ చేయగలుగుతాయి. సో ఎందుకని అందువల్లనే ఈ తేనె అన్ని తేనెటీగలతో పోల్చుకుంటే తక్కువ ఫ్లవరింగ్ ఉన్నప్పుడు కూడా ఇవి ఎక్కువ హనీ కలెక్ట్ చేస్తాయి. అండ్ వీటికి ఏంటంటే ఎక్కువ మాత్రం పెద్దగా పూతలేం అవసరం లేదండి, పర్లేదు అన్నట్టుగా ఉన్నా కానీ ఇవి కలెక్ట్ చేసుకుంటే. అండ్ ఇవి పెట్టిన బాక్స్ ప్లేస్ నుంచి ఒక 1 కిలోమీటర్ సరౌండింగ్ ఏరియా వరకు మొత్తం పూర్తిగా కవర్ చేస్తాయండి. ఆ దరిదాపులు ఏ పువ్వుల నుంచి అయినా కానీ మకరందాన్ని కలెక్ట్ చేస్తాయి.
వీటికి మెయింటెనెన్స్ ఏమన్నా చేయాల్సి వచ్చిద్దండి ఒకసారి పెట్టుకున్నాక?
అసలు ఎటువంటి మెయింటెనెన్స్ ఉండదండి. ఒక్కసారి బాక్స్ తీసుకుని అందులో బీస్ మేము ఇచ్చిన తర్వాత మీ చేయాల్సిన పని ఏంటంటే ఆ బాక్స్ కింద బార్డర్లో లక్ష్మణ్ రేఖ శాక్ పీస్ పెట్టి గుండ్రంగా గీసేసి పెట్టేసుకుంటే చాలండి. ఈ బాక్స్ని ఎండకుండా వానకు తడవకుండా మనం కనుక సేఫ్టీ ప్లేస్లో నీళ్ళలో పెట్టుకోగలిగితే కనుక ఈ బాక్సుల్ని ఎక్కువ కాలం అనేదానికి అవకాశం ఉంటుందండి.
వీటి నుంచి తేనె ఎట్లా తీస్తారండి? అయితే చిన్న చిన్న ఉన్నాయి కదా ఇవి తీయాలంటే.
ఎస్ సార్, ఇది మనకేంటంటే ఇతర బాక్సుల్లో మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఎక్స్ట్రాక్టర్ అని ఉంటుందండి. ఆ తేనె అట్టల్ని శాక్ పెట్టి ఆ సైడ్ ఈ సైడ్ కోసేసి ఆ ఎక్స్ట్రాక్టర్లో పెట్టి తిప్పితే తేనె అంతా వస్తుంది. బట్ దీనికి ఏంటంటే ఈ తేనె ప్రత్యేకంగా మనం చూసుకుంటే ఇందులో ఉన్న హనీ అంతా కూడా బబుల్స్ రూపంలో ఉంటుంది. I mean ద్రాక్ష గుత్తులు ఉంటాయి కదా, అలాగా కుండలు కుండలుగా ఉంటుంది అనమాట. దీన్ని ఏంటంటే చిన్న స్టిక్ తీసుకుని దానికి హోల్ పెట్టేసి మనం దీనికి మిషన్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నామండి హనీ కలెక్ట్ చేసేదానికి. ఇది ఎలక్ట్రికల్ ఎయిర్ పంప్ అండి, చిన్న వ్యాక్యూమ్ క్లీనర్. దీనికి చిన్న ట్యూబ్ ఒకటి అటాచ్ చేసేసి పవర్లో ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేసి ఇందాక నేను చెప్పినట్టు ఇలా చిన్న హోల్ చేసి ఎలా అంటే తేనంతా కూడా డబ్బాలోకి వస్తుంది. అంటే దీనికి ఎవరు సాయం అవసరం లేదు, మనంతటికి మనమే హార్వెస్ట్ చేసుకున్న తర్వాత హనీ సేమ్ మళ్ళీ పైన ఇన్నర్ కవర్ మనం ప్లాస్టిక్ కవర్ ఇస్తామండి. ఆ కవర్ వేసి మూత క్లోజ్ చేసేస్తే మళ్ళీ యాజ్ యూజువల్గా అవి తిరిగేసి మళ్ళీ హనీ పెట్టుకుంటాయి సార్. సో మనం తీసుకున్న దానిలో కూడా దీనికి అసలు ట్రైనింగ్ అవసరం లేదండి.
అదేలేండి.
అలా
దీనికి ఎంత కాస్ట్ ఉందండి ప్రజెంట్ మార్కెట్లో?
బాక్స్ అయితే 2500కి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో వచ్చేసి బ్రూడ్తో పాటుగా అంటే కంపల్సరీ క్వీన్ ఉంటుంది. దీంతో పాటు ఏమంటే ఒక 3 నుంచి 4 వేలు బీస్ ఉంటాయండి. అలాగే 3 నుంచి 4 వేలు ఎగ్స్ ఉంటాయండి ఖచ్చితంగా. సో ఇవన్నీ కూడా మళ్ళీ పిల్లలు అవుతుంటాయి, అలాగే బ్రూడ్ పెరుగుద్ది. అండ్ ఇందులో వచ్చే హనీ కూడా చాలా కాస్ట్ అండి. అంటే జనరల్గా మనం మార్కెట్లో తేనెతో పోల్చుకుంటే ఇది చాలా హై కాస్ట్ అండి. ఎందుకంటే ఇందులో ఎక్కువ మెడికల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. అన్ని తేనెలతో పోల్చుకుంటే ఈ తేనెలో చాలా మెడికల్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో దాన్ని బట్టి ఈ తేనె కిలో వచ్చేసి 3000 నడుస్తుందండి. 3000కు కూడా నేను అమ్ముతున్నాను సార్. ఇది ఏదైనా కమర్షియల్గా చేసుకోవాలనుకుంటే కనుక ఎక్కువ మొత్తంలో కనుక మీరు పెట్టుకోగలిగితే కనుక హనీని మేమే తీసుకుంటామండి.
అంటే
అండ్ మీరు కూడా మార్కెట్ చూసుకోవచ్చు. దాని మెడిసినల్ ప్రాపర్టీస్ గురించి చెప్పి చూడగలిగితే మీరు ఖచ్చితంగా వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉన్నారండి, తీసుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఏమంటే ఇదే తేనె థాయిలాండ్ నుంచి రష్యాకి ఎగుమతి చేస్తారండి. కిలో 10,000 నడుస్తుందండి అక్కడ రేటు. అంటే ట్రాన్స్లేషన్ మిషన్ పెట్టుకుని మా ఫ్రెండ్ ఒక అతను ఈయన నాకు చెప్పిన విషయం.
మీకు ఎన్ని పెట్టెలు ఉన్నాయండి ప్రజెంట్?
నేనైతే ఫస్ట్ 20 పెట్టెలు కలెక్ట్ చేశానండి ఫారెస్ట్ నుంచి. అవి ఎక్కడెక్కడ నుంచో, గుంటూరు ఎక్కడో మాచర్ల దగ్గర నుంచి కలెక్ట్ చేశాను. అండ్ మా ఏరియాలో కొన్ని కలెక్ట్ చేశాను. ఇటు కాకినాడ సైడ్ కూడా వెళ్ళానండి. అక్కడ వారం రోజులు ఉంటే ఒక 4 కాలనీస్ ఏమో దొరికి అవి తీసుకొచ్చాను. ఓవరాల్గా ఒక 20 కాలనీస్ తెచ్చానండి. వాటిని డెవలప్ చేసి అట్లా చేసి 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 దరిదాపుగా ఒక 200 బాక్సులు చేశానండి.
ఇప్పుడు ప్రజెంట్
అవునండి. అలాగే వాటిల్లో ఒక 50-60 బాక్సులు అమ్మాను. అండ్ డిపార్ట్మెంట్స్ కూడా కొన్ని బాక్సులు ఇవ్వడం జరిగిందండి. ఇంకొక 50-60 బాక్సులు అవి. సో ఇవి కాకుండా ఇప్పుడు నా దగ్గర స్టిల్ అయితే ఒక 180 బాక్సులు ఉన్నాయండి. నేను అనేది ఏంటంటే మీరు కొట్లో కొనుక్కునే కాడికి మీ ఇంట్లోనే 1-2 బాక్సులు పెట్టుకోగలిగితే మీరే హనీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. మీకు చెప్తాం, మీకు బాక్స్ ఇచ్చేటప్పుడు ఒక వీడియో షేర్ చేస్తాం మేము. షేర్ చేసినప్పుడు అందులో బాక్స్ని ఎలా ఇన్స్టాల్ చేయాలి, హనీ ఎలా హార్వెస్ట్ చేయాలని వీడియోస్ పెడతాం. అంతవరకు సరిపోద్దండి. మీరు ప్రత్యేకంగా నా ఉద్దేశం ఏంటంటే కల్తీ తేనె కొనే కన్నా మీ ఇంట్లో మీరే పెంచుకుని మీ ఇంట్లో మీరే తేనె తీసుకోగలిగితే అది నిజంగా ఆ సంతోషం వేరు.
బెటర్.
మీరు పెంచే తేనె ఏమీ ఆషామాష తేనె ఏం కాదు. ఎందుకంటే మార్కెట్లో దీన్ని జుంటి తేనె అంటారండి. మీరు కావాలంటే మన ఇండియన్ మార్కెట్లో ఎక్కడా కూడా మీకు ఈ తేనె దొరకదండి. జుంటి తేనె అనండి ఎవరెవరు లేదు. ఎందుకంటే దాన్ని పెంచేవాళ్ళు అరుదు. అలాగే ఈ తేనె ప్రతి ఒక్కరూ పెంచుకొని ఇంట్లో తీసుకొని తినగలిగితే పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇంకా తేనె గురించి చెప్పాలంటే తేనె అనేది ఎప్పటికీ పాడవనటువంటి ఆహారం అండి. అది ఎప్పటికీ పాడవదు, దానికి ఎక్స్పైరీ డేట్ లేదండి. ఫైనల్లీ ఏంటంటే మన తేనె మనమే తినాలి, మన ఇంట్లో మనమే పెంచుకోవాలి. మన ఇంట్లో కూరగాయలు, ఆకుకూరలు కానీ లేదంటే పళ్ళ చెట్లు కానీ, పళ్ళ చెట్టుకు కాయ కాస్తే మన పెరట్లో కాసిన కాయ తింటే అది ఎంత సంతోషంగా ఉంటుంది. అలాగే మన పెరట్లో వచ్చినటువంటి తేనె మనమే తీసుకుందాం.
ఇదండి మన రైతు చెప్తున్న మాటలు. వారిని సంప్రదించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వారిని అడిగి కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏదన్నా వీటి మీద ఏమన్నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ మన రైతు నెంబరు కింద డిస్ప్లే చేయడం జరుగుతుంది. వారి ద్వారా మిగతా సలహా సూచనలు అనేది వారి ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇలానే ఇంకొక అభ్యుదయ రైతుతో మనం వేరే వీడియోలో కలుసుకుందాము.